భగవద్బంధువులారా, మనము రోజు కాళికాంబ సప్తశతి నుండి రోజుకో పద్యం చొప్పున తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. ఆశలున్న వారికది ఏది అంటదు, ఆశలుడుగగలుగు ఆత్మశుద్ధి, ఆత్మశుద్ధి గలుగనందును పరమాత్మ. ఆశలున్న వారికది ఏది అంటదు, ఆశలుడుగగలుగు ఆత్మశుద్ధి, ఆత్మశుద్ధి కలుగనందును పరమాత్మ. కాళికాంబ హంస కాళికాంబ, కాళికాంబ హంస కాళికాంబ. తాత్పర్యము: ధనాశ ఉన్నవారికి, పదవి యొక్క ఆశ ఉన్నవారికి మరి ఆత్మజ్ఞానం ఉంటుందా? ఆశలు ఉన్నవారికిది అది ఏది అంటదు. ఆశలుడుగగలుగు ఆత్మశుద్ధి, ఆత్మశుద్ధి కలుగనందును పరమాత్మ. ఆశలున్న వారికది ఏది అంటదు, ఆశలుడుగగలుగు ఆత్మశుద్ధి, ఆత్మశుద్ధి కలుగనందును పరమాత్మ. ఆశలున్న వారికది ఏది అంటదు, ఆశలుడుగగలుగు ఆత్మశుద్ధి, ఆత్మశుద్ధి కలుగనందును పరమాత్మ. ఆత్మశుద్ధి కలుగ నందును పరమాత్మ. కాళికాంబ హంస కాళికాంబ. ఈ విధంగా పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.